నాకు వచ్చేసరికి పాపం ఆయన ఎంత బాధపడి ఉంటాడు, ఆయన ఎంత ఓపిక పెట్టుకుంటాడు ఆ పని మీద. నేను ఆ బాధపడినంది అంతకుముందు మరి ఆయనకి ఇచ్చిన వాటన్నా ఆయన నేను అడిగి అప్పుడు సార్ మరి ఆయన మెట్ల డబ్బులు నాకు ఇచ్చేసేయండి, మీరు ఆయన చేత చేయించుకోండి అంటే, లేదు ఆయన ఫస్ట్ ఉండదన్నారు, ఇప్పుడు మీరు చేయడం చూసినాక నాకు వచ్చి ఇట్లా నేను చేస్తాను అన్నాడు. నాకు ఎట్లా నమ్మకం ఉంటుంది, మనం రూపాయి 2 రూపాయలు కాదు, లక్షల్లో ఖర్చు పెట్టేటప్పుడు. కింద 3 డ్రాలు ఇచ్చాం, 2 సైడ్ డోర్లు ఇచ్చాం. సింపుల్ చిన్నదానికి వీళ్ళకి ఇచ్చిన దాన్ని బట్టి ఈ మేడం గారే చాలా దగ్గరుండి చాలా అడుగు 850 రూపాయలు చేయడం జరిగింది. ఫ్రేమ్ వర్క్ బాక్స్ వచ్చి 1300 చేయడం జరిగింది. వన్ సైడ్ పెయింటింగ్. ఈ హ్యాండిల్స్ కి ఎగస్ట్రా ఇల్లు మన పని మనం చేసి దులుపుకొని పోదాం అనుకుంటే ఈ పెయింట్ వేసిన రోలర్ ఉంచితే ఈ పెయింట్ అనేది దీని ఎండ పడుద్ది. కార్పెంటర్లు ఇప్పుడు అదే పందాలు, మేము వాళ్ళు చేసే పనే గొప్పగా చెప్పుకుంటున్నారు కానీ మనకి కస్టమర్ ఏదైతే అది చేసేటట్టుగా ఉండాలి. మీరు అప్డేట్ అవ్వండి. మార్కెట్లో షాప్ లో దొరికింది, మా ఊర్లో దొరికింది, అది తెచ్చి ఆ కార్పెంటర్ వచ్చో రాదో వచ్చిన ఆయనే చేస్తాం, మేము WPC చేస్తామంటేనే ఆయనకి ఇవ్వాలి వర్క్. నమస్కారం. ఇక్కడ తాడేపల్లి గూడెంలో WPC కబోర్డ్లు చేయడం జరిగింది. వర్క్ ఎలా వచ్చింది అనేది చూడండి. బట్ దీని మీద కొన్ని కొన్ని కస్టమర్ ఏ టైంలో మమ్మల్ని పిలవాలా ఎట్లా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగో టీవీ యూనిట్, ఇది మొత్తం చార్కోల్ షీట్ ఇచ్చాం సార్. టీవీ యూనిట్ వాళ్ళు ఇట్లా అడిగారు. ఇది ఏమైనా ప్రొఫైల్ డోర్ ఇచ్చాం ఇట్లా చూడండి. ఇది సార్ గారు యుఎస్ లో ఉంటారు, అక్కడి నుంచి నన్ను చూసి కాంటాక్ట్ అయ్యారు. అది ఇదంతా టీవీ యూనిట్. నెక్స్ట్ వచ్చేసరికి సింపులే, ఇదిగోండి ఇట్లా కింద 3 డ్రాలు ఇచ్చాం, 2 సైడ్ డోర్లు ఇచ్చాం. సింపుల్ చిన్నదానికి వీళ్ళకి ఇచ్చిన దాన్ని బట్టి అది. నెక్స్ట్ క్రోకరీ యూనిట్, హాల్లో మొత్తం వచ్చింది క్రోకరీ యూనిట్ సార్. ఇది పైన ప్రొఫైల్ ఇవ్వడం జరిగింది, 2 డోర్లు, ఇది సింగిల్ డోరు. ఇదిగోండి కింద 2 ఓపెన్ డోర్లు. ఇది మొత్తం ఇది బాక్స్, మొత్తం టోటల్ బాక్స్ వర్క్ చేసాం. ఇది టీవీ యూనిట్ కూడా బాక్స్, మధ్యలో ఇదంతా ఫ్రేము, ఈ 2 బాక్స్, ఇది మొత్తం ఫ్రేము. ఇది చూద్దాం రండి సార్. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్. ఇట్లా వీళ్ళు కొన్ని ఫోటోలు చూసి మాకు ఇట్లా ఇవ్వండి అన్నారు. ఇట్లా ఇదిగోండి ఇట్లా గాలి తీయటం జరిగింది. WPC మీద స్లైడింగ్ మీద గాలి ఇచ్చాం మేము.
ఇది ఇట్లా డిజైన్ వాళ్ళు అడిగారు. ఈ కలర్స్ కూడా వాళ్ళే దగ్గరుండి మొత్తం సెలెక్ట్ చేయించుకున్నారు. ఇది నేను ఇందాక చెప్తా అన్నాను కదా, ఫస్ట్ మనల్ని పనికి ఎప్పుడు పిలవాలా అని. ఇప్పుడు మేము మీ ఇంట్లో పని చేయాలంటే ఏ స్టేజ్లో పిలవాలంటే మమ్మల్ని కింద ఫ్లోరింగ్, పైన సీలింగ్, వాల్ కేర్ అయిపోయి గోడకి ఒక కోటింగ్ పెయింటింగ్ కావాలి, మీకు నచ్చింది కాదు. అయితే అప్పుడు మేము వర్క్ చేస్తే పని బాగా వచ్చింది. ఏం కాకుండా అయితే మేము చెయ్యము, రాము కూడా. ఎందుకంటే కింద ఫ్లోరింగ్ లేదు, అది కరెక్ట్ రాదు ఫిట్టింగ్ అనేది. ఈ గోడ పెయింటింగ్ వేయకుండా మనం పూర్తి చేసి వెళ్ళాం అనుకోండి, స్వార్థంగా ఆలోచన మనకు పని వచ్చిందిలే ముందు ఏదో వాళ్ళు తప్పు వాళ్ళు పడతారులే, మనకి ముందు మన పని మనం చేసి దులుపుకొని పోదాం అనుకుంటే ఈ పెయింట్ వేసిన రోలర్ ఉంచితే ఈ పెయింట్ అంతా దీని ఎండ పడుద్ది, ఆ మొత్తం పాడైంది. ఇంకోటి సీలింగ్ ఎప్పుడు చేయాలంటే సీలింగ్ కూడా దీంతో పాటు చేసుకుంటేనే, లేకపోతే ఇప్పుడు ఎవరు చేసినా అది ఇదే. కొంతమంది తెలియక అవగాహన లేక నాకు ఫోన్ చేసి ఇట్లా ఉంది పొజిషన్ వచ్చేసేసే చేసేసా అన్నారు. అట్లా కరెక్ట్ కాదండి. మనం పని ఎవరు ఏ పని చేసినా కూడా ఎన్ని అయితే పని నీట్గా వచ్చింది సార్. ఫైనల్ కోటింగ్ అంటారా, మనం పెయింటింగ్ స్ప్రే చేసేటప్పుడు ఎక్కడో గోడకు అయింది లైట్గా, మేము స్ప్రే మిషన్ చేస్తాం కాబట్టి అప్పుడు మీ ఫైనల్ కోటింగ్ లో అది కవర్ అయిపోతుంది ఏదన్నా అక్కడక్కడ గోడకు అయితే అట్లా. అది ఎందుకంటే చాలా మంది మీరు ఎప్పుడు వస్తారు, మీరు ఎప్పుడు వస్తారు, ఇవన్నీ అయితేనే పని అనేది నీట్గా వచ్చింది మనకి. ఇంకోటి సీలింగ్ లేకుండా కొలతలు వేసామనుకో అడుగులు పెరుగుద్ది, సీలింగ్ వేసినాక అనుకో మనకి కరెక్ట్ మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చింది, ఎన్ని అడుగులు వచ్చింది ఏంది అనేది అట్లా. ఇది సార్ డ్రెస్సింగ్ నీట్ చేయడం జరిగింది. ఇది నెక్స్ట్ గెస్ట్ బెడ్రూమ్ చూద్దాం రండి సార్. ఇక్కడ స్టార్టింగ్ మిర్రర్ వేయడం జరిగింది. వీళ్ళు ఎట్లా అడిగారు, ప్లేస్ వేసుకుపోకుండా అది. ఇది ఇట్లా స్లైడింగ్ చేయడం జరిగింది. చాలా మంది డబ్ల్యూపీసీలో మరమేకలు ఉండమంటే ఊడిపోతాయి అంతగా అంటున్నారు. వీళ్ళు కూడా బయట ఎంక్వైరీ తీసుకున్నారు, అన్ని చూసుకున్నారు. మన వర్క్ చూసినాక నచ్చినాకనే చూపించాను వాళ్ళకి ఓకే అయ్యింది. ఇది కంపెనీ షీట్ వాడుకుంటే మంచి మేసిని పెట్టి చేయించుకుంటే పని బాగా వచ్చింది, అందులో ఎటువంటి డౌట్ లేదు. నేను ప్రతి వీడియోలో చెబుతానే ఉంటా, మనం వాడే షీటు మంచిగా ఉండాలా, కంపెనీ షీట్ అయి ఉండాలా. ఏదో మార్కెట్లో షాప్లో దొరికింది, మా ఊర్లో దొరికింది, అది తెచ్చి ఆ కార్పెంటర్ వచ్చో రాదో వచ్చిన ఆయనే చేస్తాం మేము WPC చేస్తామంటేనే ఆయనకి ఇవ్వాలి వర్క్. ఇది ఊడిపోయిద్ది అన్న ఆయనకి అసలు ఇవ్వమాకండి. ఊడిపోయిద్ది అని ఆయనకి మీరు ఇచ్చి చేయించుకున్నా కూడా అతని చేత రేపు పొద్దున ఏమన్నా ఆయన నేను చెప్పా కదా ముందే మీకు ఊడిపోయిందని అంటాడు, మీ మీదే అంటాడు. అది తప్పు కూడా, నేను ఆ రోజు చెప్పాను మీరు అని. అలానే మనం వుడ్ అనేది ఏంటంటే చెదలు లేకపోతే వుడ్ మంచిది సార్, చెదలు ఉంటే అసలు మీరు 100 ఆడికి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిన వుడ్డు చెదలు ఉంటే ఆగదు. అది అలా దగ్గర దగ్గర 4 కాల్స్ వచ్చింది. మేము ఇట్లా వుడ్డు పెట్టించుకున్నామండి, ఫ్రేములు పట్టింది డోర్లు పట్ల, దాన్ని WPC చేయండి అని. అది నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం రండి సార్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ సార్. ఇది ఓపెన్ డోర్లు ఇచ్చాం. వీళ్ళు ఇంట్లో పాత బీరువా ఉంది, సెంటిమెంట్ వీళ్ళ జనరేషన్ నుంచి అది సెంటిమెంట్ గా వస్తుంది. ఆ ప్లేస్ పెట్టుకొని ఈ కబోర్డ్ డిజైన్ చేసుకున్నారు. నాకు కూడా చాలా నచ్చింది, సెంటిమెంట్ ఫాలో అయినట్టుంది, బాగా సెట్ అయింది బెడ్రూమ్ కి. ఇది పైన మొత్తం ఓపెన్ ఇచ్చాం సార్. ఇది మొత్తం క్యాప్సీ పెయింటింగ్ అండి ఈ ఇంటికి వాడిందంతా. అది చెప్పినట్టుగా మనం ceiling, flooring, wall care, painting, ఇది మంచి మేస్త్రి మంచి మెటీరియల్ వాడుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇది స్టోర్ రూమ్ చేసుకున్నారు వీళ్ళు. ఇదిగోండి WPC sound వచ్చింది, అది వచ్చింది అన్నారు. WPC sound అయితే రాదండి, ఇదిగో సైలెంట్గా వెళ్ళిపోయింది. అది ఎట్టకూడదు, అది అదే వెళ్ళిపోయింది ఆటోమేటిక్గా. ఇది తాడేపల్లిగూడెం వరకు ఇది అడుగు 850 రూపాయలు చేయడం జరిగింది. ఫ్రేమ్ వర్క్ బాక్స్ వచ్చి 1300 చేయడం జరిగింది. One side painting. ఈ హ్యాండిల్స్ కి ఎగస్ట్రా ఇల్లు అడిషన్ ఒక మొత్తం కిచెన్ లో కానీ ఇక్కడ కానీ ఒక అడిషన్ ఒక వీళ్ళకి ఒక 8,000 9,000 అయింది సార్. మనం ఇచ్చేది ఎస్ఎస్ హ్యాండిల్. వీళ్ళు మాకు ఇట్లా వద్దు, మాకు ఇట్లా కావాలన్నారు, ఈ హ్యాండిల్ కావాలన్నారు. ఇట్లా పైన ఏమన్నా ప్రొఫైల్ మోడల్ అడిగారు. కిచెన్ చూద్దాం రండి సార్. ఇక్కడ ఒక వాష్ బేసిన్ కిచెన్ చేయడం జరిగింది వీళ్ళకి ఈ ఇంటికి తగ్గట్టు అన్ని. ఇక్కడ ఈ మేడం గారే చాలా దగ్గరుండి చాలా ఇంట్రెస్ట్ చేయించుకున్నారు. ఇదిగోండి వాళ్ళు కొన్ని కొన్ని ఇట్లా మాకు ఇట్లా కావాలా అన్నారు, వాళ్ళు కోరుకున్నట్టే మనం చేసి ఇవ్వడం జరిగింది. ఈ కలర్ అడిగారు, 2-3 శాంపిల్ చూపించినాక వాళ్ళకి ఇది ఫైనల్ చేసుకున్నారు. కొంచెం ఇందులో కూడా చిన్న పైన ఒకటికి ఇంకో కలర్ మారుతామా అన్నారు. అది ఇదిగోండి క్యాచీ పెయింటింగ్ అని ఇట్లా మెరుస్తూ ఉంటది. అది చెంకీ వచ్చింది, అంటే ఇది పెయింటింగ్ లో వచ్చింది. మరి మామూలుగా మనం చెంకీ కావాలంటే ఫైనల్లో కొట్టే గ్లోజీలో పెయింటింగ్ లో కలిపి గ్లోజీలో కలిపి కొడతాం చెంకీ అనేది. ఇదేంటంటే పెయింటింగ్ లోనే మిక్సింగ్ అయ్యి వచ్చింది ఈ క్యాప్సీ పెయింటింగ్ అనేది. ఇది కిచెన్ లో 2 ప్రొఫైల్ వేయడం జరిగింది. అది ఈ గ్లాస్ కూడా వాళ్ళే వేసారు. మాకు బ్లాక్ లైన్ బ్లాక్ ఇవ్వండి, మాకు ఈ కలర్ మ్యాచ్ అయితేనే బయట పైన కూడా ప్రొఫైల్ పెట్టించుకున్నారు వీళ్ళు.
ఇది ఎక్కడైనా ట్యాండమ్స్ మొత్తం ఒక 5 ట్యాండమ్స్ ఇవ్వడం జరిగింది. బాటిల్ ర్యాక్ ఒకటి. ఇక్కడ ఏమన్నా వెజిటబుల్స్కి ఉల్లి అన్నిటికీ ఇవి కూడా మామూలుగా బుట్టలు అడిగారు. బుట్టలు వద్దులని మళ్ళీ వాళ్ళే మా వద్దులే మాకు ఇట్లా డ్రాయర్లో పెట్టండి బాగుండే అన్నారు. వాళ్ళు చెప్పినట్టుగానే అన్ని చేయటం జరిగింది. ఇది కిచెన్ కలరు ఇట్లా వచ్చింది. ఫైనల్గా మీరు వర్క్ చేయించుకోవాలనుకున్నప్పుడు ఎవరినైనా సరే ఏ వర్క్ అయినా సరే మనం దేని ఏదైనా చేయాల్సిందే కాబట్టి మనకి చదలు ఉంది అంటేనే ఈ దీనికి వెళ్ళండి. చదలు లేకపోతే మీ ఇష్టం, నేను అది ఇదే అని చెప్పను. చదలు ఉందంటేనే WPC లేదా అల్యూమినియం. చదవలేదనుకోండి మంచిది చూసి మాట్లాడుకొని దాని మీద ఉండే ఇదితో వెళ్ళండి. అంతేగాని దీని మీద ఏదైనా బ్యాడ్ చెప్పినా కూడా అడగండి, ఆయన ఎక్కడ వర్క్ చేశాడో, అట్లా ఎక్కడ ఊడిపోయిందో అడగండి. ఊరగా మాట నోట్లో మాట ఉందని చెప్పి చెబుతున్నారు. ఇలాంటి చెప్పిన వాళ్ళు కూడా బాధపడ్డారు కొంతమంది. అనవసరంగా మనం ఆ మాట చెప్పట్టి మన పని ఏమైనా పోయిందని చెప్పి మేము ఇప్పుడు ఉయ్యూరులో చేస్తున్నాం. అక్కడ మేస్త్రి ఇంటి వాళ్ళు చుట్టూ మొత్తం పొలాలే ఉయ్యూరులో వర్క్. ఆ వానర్ అడిగాడంట ఫస్ట్లో ఈ బిల్డింగ్ వర్క్ చేసేటప్పుడు, ఇట్లా మేము WPCకి వెళ్తున్నాము కబోర్డ్లకి అంటే, అవి ఎందుకు ఉండవు సార్ అవి అది ఇది నేను ప్లేవుడ్ చేద్దాం అన్నాడు. సరే నాకు ప్లేవుడ్ ఇష్టం లేదు, నాకు WPC కావాలి, నేను అతన్ని ఒకరిని కాంట్రాక్ట్ అయ్యా ఉన్నాడు. తీరా మనం నిన్న పని బిగింగ్ చేస్తే ఏ ఇదే ఇది నేను చేసేవాడిగా ఇది అంటున్నాడు. మనం మొన్న ఏమన్నా ఫస్ట్ వెళ్ళినప్పుడు అది ఉడకండి మనమే ఊడిపోతాయి ఊడిపోతాయి. నేను ఆయన ముందు పని చేసి డోర్ గాలాడ పడి చూపిమన్నా మా మేసిని, నువ్వు డోర్ గాలాడ పడ బిగించినాక వాళ్ళకి తెలిసిద్ది. ఆ మేసిని కూడా మారమను. కొంతమంది కార్పెంటర్లు ఎప్పుడు అదే పందాలు, మేము వాళ్ళు చేసే పనే గొప్పగా చెప్పుకుంటున్నారు కానీ మనకి కస్టమర్ ఏదైతే అది చేసేటట్టుగా ఉండాలి. మీరు అప్డేట్ అవ్వండి, వర్క్ మీకే వస్తాయి. నాకు బాధ వేసింది నిన్న, అంత పెద్ద పని నాకు వచ్చేసరికి పాపం ఆయన ఎంత బాధపడి ఉంటాడు, ఆయన ఎంత ఓపిక పెట్టుకుంటాడు ఆ పని మీద. నేను ఆ బాధ పడినోడిని ఆల్రెడీ అంతకుముందు నేను వర్క్ చేసేటప్పుడు నాకు వచ్చిన పనులు కొన్ని పోయినాయి, ఆ బాధ పడినోడిని నేను కూడా. ఇక్కడ నేనేంటంటే ఏదో కార్పెంటర్ మీద అగ్నెస్ట్గా చేస్తున్నానని కొంతమంది హోమర్లు ఇవన్నీ నేను పట్టించుకోను అసలు. సరే నాకు నేను చెబుతున్నాను, నేనే ఇది మంచిది కాదని అక్కడ చెప్పలా. కస్టమర్లే వాళ్ళ పడ్డ బాధలు చెబుతున్నారు, మాకు చెదలు బట్టి మేము మొత్తం మా ఇల్లు మొత్తం పాడైందండి. వాళ్ళు అట్లాంటి వాళ్ళకి నేను ఇట్లాంటిదని చెప్పి చెబుతున్నాను. కానీ నేను చేస్తే ఈ ఇంకోటి ఏది ఎక్కువ వాడుతున్నారు అంటారు కస్టమర్, ఏది ఎక్కువ వాడుతున్నారు అంటారు. 95% వుడ్కే వెళ్తారు, ఆ 5% అదరు.
డబ్ల్యూపీసీనా, అల్యూమినియమా లేదా పీవీసీనా ఆటికి వెళ్తారు. 95% అయితే ఉన్న కార్పెంటర్లో 95% ఇదే చెబుతారు. దీని మీద ఏంటంటే శ్రద్ధ పెడతల వాళ్ళు అప్డేట్ అయితే వాళ్ళకే మంచిది, వాళ్ళకే వర్క్ వాళ్ళే చేసుకుంటారు. నా దగ్గర కూడా రావు, నాకు వచ్చి నేను చేసుకుంటాను. వీళ్ళు వదిలేసి మాకు ఇది ఉండదని ఊడిపోయిందని కస్టమర్ చెబితే ఆయన రివ్యూలు చూస్తున్నాడు ముందు. అంటే ఇతను ఎవరు బాగా చెబుతున్నారు కదా చూద్దాము, మరి ఆయన ఏడాది మరి చూపిస్తున్నారు, వీళ్ళు ఎందుకు చెబుతున్నారు అని వాళ్ళకుండే ఆలోచన వాళ్ళకు ఉంటుంది. మీరు చూడండి, అప్డేట్ అవ్వండి. మార్కెట్లో మంచి కూడా ఉంది, ఆల్స్టోన్ కంపెనీ ఉంది, ఈ కోస్ట్ ఉంది, నెంబర్ 1 బ్రాండ్ అయ్యి నేను వాడుతున్నాను. అయ్యే ప్రతి వీడియో చెబుతున్నాను, ఆల్స్టోన్ కానీ ఈ కోస్ట్ కానీ బాగుంటుంది అంటే అన్న. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. కార్పెంటర్లు, ఏంది బాబు నా మేస్త్రి గారికి నాకు పని వచ్చింది, ఏదైనా సలహా చెప్పండి, ఎట్లా చేద్దాం ఏంటంటే నేను వీడియోలు పంపించడం, మీ వీడియో చేయడం, లేదా మనం చేసే దగ్గరలో పనులు చూపించడం తెలిసి మీకు చూపిస్తాం. నిన్న నేను పని చేసింది చూపిస్తే వీడియోలో ఆయన ఆహా ఇట్లా చేయాలా ఇట్లా చేయాలా ఇది ఓకే ఓకే అది అప్పుడు అప్డేట్ అవుతున్నాడు ఆయన. అప్పుడు ఇది అయిపోయింది, ఇంకా నాకు వచ్చేసింది వర్క్, నేను బిగిన్ చేశాను. అట్లా నాకు బాధ వేసింది, వాస్తవం చెబుతున్నాను. ఇందులో నేను ఆ బాధ పడినంది అంతకుముందు. మరి ఆయనకి ఇచ్చిన వాటన్నా ఆయన నేను అడిగి అప్పుడు సార్ మరి ఆయన మెట్ల డబ్బులు నాకు ఇచ్చేసేయండి, మీరు ఆయన చేత చేయించుకోండి అంటే, లేదు ఆయన ఫస్ట్ ఉండదన్నాడు, ఇప్పుడు మీరు చేయడం చూసినాక నాకు వచ్చేట్లా నేను చేస్తాను అంటున్నాడు. నాకు ఎట్లా నమ్మకం ఉంటుంది, మనం రూపాయి 2 రూపాయలు కాదు, లక్షల్లో ఖర్చు పెట్టేటప్పుడు ఇది కదా అట్లా. అది సార్ కొంచెం ఇబ్బంది పెట్టారు నాకు లాంగ్ వీడియో పెట్టి ఈ కార్పెంటర్ల గురించి చెప్పడం వల్ల ఇంత. ఎందుకంటే కొంతమంది కార్పెంటర్లు నేనేందో వాళ్ళు కూడా పూర్తి చేసినట్టు బాధపడుతున్నారు. నేను మహా చేస్తా 10 పనులు చేస్తా, 100 పనులు 90 పనులు ప్లైవుడ్ అవుతుంది, 10 పనులే డబ్ల్యూపీసీ కానీ అల్యూమినియం కానీ 10 పనులు పంచుకోవాలి అట్లా. అది భాష అని ఏలూరు అని ఇస్తుంది, చాంద్ భాష. ఈయన గుంటూరు వాస్తవుడు అయితే ఏలూరులో సెటిల్ అయ్యాడు, వర్క్ నిమిత్తం ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయాడు. ఇతనే ఈ వర్క్ నా ఇక్కడ చుట్టుపక్కల ఒక 5-6 వర్కులు చేశాడు సార్ ఇతను. భాష ఈ వర్క్ చేసింది మొత్తం భాషను, ఇంకొక అతను హరీష్, ఇద్దరు జాయింట్ మీద మనకి ఈ చుట్టుపక్కల ఏమన్నా కూడా మనం చేస్తాడు. మళ్ళీ ఏం సొంతంగా హెచ్డిహెచ్ఎంఆర్ చేసుకుంటాడు, ప్లేవుడ్ చేసుకుంటాడు. ఆయన ప్లేవుడ్ నుంచి అప్డేట్ అయ్యి దీంట్లోకి వచ్చాడు. ఇది చేస్తాడు, అది చేస్తాడు, కస్టమర్కి ఏది కావాలంటే అది చేసి పెడతాడు. ఆయనకు వచ్చిన వర్కులు ఆయన నేను చెప్తానే అన్నాడు. చుట్టుపక్కల వాళ్ళు అడిగితే మా ఏలూరులో మా మేస్త్రి ఉన్నాడండి నెంబర్ 1, మీకు ఇబ్బంది లేదు నేను అని. మంచి ఇదండి అది.